ఓం గం గణపతయ నమః. నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాస సందర్భంగా మహాశివ పురాణంలో తెలుపబడిన పద్మసంభవుడి అవతరణ గురించి తెలుసుకుందామండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఓం నమః శివాయ అని కామెంట్ చేసి భక్తులందరూ ఈ కథ విని మరొక భక్తునికి షేర్ చేయండి. ముందుగా ఓం నమః శివాయ అంటూ పద్మసంభవుడి అవతరణ గురించి తెలుసుకుందామండి. కృష్ణ గంగలో స్నానం ఆచరించి క్షేత్రపాలకుడైన భైరవుడిని, దుండిని, గణపతిని దర్శించి విశాలాక్షి అన్నపూర్ణలను అర్చించి అటుపై కాశీనాథుడిని సేవించి మణికర్ణికా తీర్థం వద్ద తపోదీక్ష స్వీకరించు అని విపులంగా అశరీరవాణి పలికిందనమాట. ఆ ప్రకారంగా ముక్తేశ్వరుని దర్శించుకుని స్వామి మహావిష్ణువు మణికర్ణికా ఘట్టం వద్ద తపస్సు చేయటం ప్రారంభించారనమాట. పవిత్ర కాశీక్షేత్రంలో అనేక వేల సంవత్సరాల పాటు ఆయన తపస్సు నిరాటంకంగా సాగింది. ఆ విధంగా వేల సంవత్సరాలు జరిగిన ఆ తపోశక్తి తామపు చేత అతడి దేహమందు స్వేద బిందువులు అంకురించాయి. ఆ స్వేదం జలధారలై ప్రవహించి బ్రహ్మాండాలంతా నిండిన విశ్వమంతా జలమయమైపోయిందనమాట, నిండిపోయింది జలంతో. ఆ జలప్రళయంలో మునిగిపోతున్న కాశీపురిని శివుడు తన త్రిశూలంపై నిలిపి కాపాడారనమాట. ఆ విధంగా శివుడిచే రక్షించబడిన కాశీపురిలో మహావిష్ణువు తన తపస్సును కొనసాగించారు. అలా మరో 3 సంవత్సరాలు తపస్సు చేసిన అనంతరం మహాతపశ్శక్తికి సంపన్నుడైన కృష్ణుడి సంకల్పం చేత తాను 2 రూపాలుగా అవతరించారు కృష్ణ భగవానుడు. ఒకరు ఇద్దరైన ఆ పార్షాదులు ఒకే పోలికలో ఉన్న ఒకరినొకరు చూసుకుని విస్మయం చెందారు. అప్పుడు ఆకాశవాణి, ఓ విష్ణు పార్షార్థులారా, మీలో కృష్ణుడు గోకులములకు అధిపతి. కృష్ణుడి నుండి అనేక మంది పార్షాదులు పుట్టి అనంత కోటి బ్రహ్మాండం నందరిని ఒక్కొక్క బ్రహ్మాండమునకు ఒక్కొక్క విష్ణువు పాలకులవుతారు. కాశీపురి వెలిసిన ఈ బ్రహ్మాండమునకు ఈ మహావిష్ణువే అధినాథుడు. పరమేశ్వరుడైన విశ్వనాథుని స్మరించి మీ మీ విహిత కర్మలను నిర్వర్తించండి అని ప్రకటించిందనమాట అశరీరవాణి. మరుక్షణం వెంటనే కృష్ణుడి మనసులో విశ్వనాథుడిని స్మరించుకుంటూ కోటి బ్రహ్మాండ నాయకులైన విష్ణు పార్షాదులను సృష్టించే నిమిత్తం గోలోకం చేరాడనమాట. కాశీపురి వెలిసిన బ్రహ్మాండం అంతా జలరాశిలో నుండి ఉన్నందున ఆ బ్రహ్మాండ నాయకుడైన విష్ణువు తానెచట ఎచ్చట ఉండాలో తెలియక పరమేశ్వర, కాశీ విశ్వేశ్వర, పాహి పాహి అని ప్రార్థించారు. విష్ణుభక్తికి సంతసించి విశ్వనాథుడు తల వంకించారు. ఆ శివుడి శిరస్సు నుండి ఒక పూజాపత్రం జారి జలరాశిపై పడిపోయిందనమాట. విష్ణు బ్రహ్మాండం విభజించబడిన లోక నిర్మాణం జరిగే వరకు ఈ వటపత్రపై నివసించు, ఈ వటపత్రం నందు శయనించు. నీవు నీ వటపత్ర సాయిగాను నారములు నీ నివాసములైనందుకు ఆ నారములు నీ దేహం నుండి ఉద్భవించిన అందున నారాయణుగాను నువ్వు కీర్తి చెందుదువు అని చెప్పారనమాట. జీవలోక సృష్టికర్త అవతరించే వరకు వటపత్రపై యోగ నిద్ర చెయ్యి. ఆ స్వామి మహాదేవుని శివుని యొక్క ఆదేశానుసారం జలరాశిపై తేలుతూ వటపత్రంపై శయనించి యోగ నిద్రకి ఉపక్రమించిన నారాయణుడు మానస క్షణం పాటు సందేహంతో విస్మయానికి గురైంది. జీవలోక సృష్టికర్త ఎవరతడు? ఎప్పుడు ఎలా అవతరిస్తాడు? విధాత్ర రూపాయ జగద్ధితాయ పరమేశ్వర రూపాయ సదాశివాయ అనంతరూపాయ చతుర్భుజాయ శ్రీనీలకంఠాయ నమః శివాయ. విశ్వశక్తి ఆదేశానుసారం నారాయణుడు వటపత్రిపై ఆసీనుడై యోగనిద్రలో మునిగిపోయి వేల సంవత్సరాలు గడిచాయి. ఆ సమయంలో పరమేశ్వరుడు వామభాగంపై మహాశక్తి స్థూల రూపం దాల్చిందనమాట. ఈమెయే జగదీశ్వరి. ఆ మహాశక్తి మహామాయ ఆ మాయ నుండి అవ్యక్తం ఉద్భవించాయి. ఈ అవ్యక్తము యోగ ధ్యాన స్థితిలో ఉన్న విష్ణువును ఆశ్రయించి విష్ణుమాయ అయింది. ఆ యోగమాయ శక్తికి చేరికతో శ్రీ మహావిష్ణువు విశ్వవ్యాప్తుడు, సర్వశక్తి సంపన్నుడయ్యాడు. ఇచ్ఛాకామరూప సంకల్పం మాత్ర అవతారాధి అయ్యారన్నమాట. ఈ విధంగా విశ్వపాలన శక్తికి వశం చేసుకుని జగన్నాథుడు అయిన నారాయణుడు తన యోగ తపస్సుని కొనసాగించారు. ఆ తపఫలం ఫలించి అతడి నాభి నుండి ఒక కాండం ఉద్భవించింది. అలా జగన్నాథుడు నాభి నుండి ఉద్భవించిన ఆ సృష్టికాండం అనేక వేల యోజనాలు ఎత్తు పెరిగింది. అంతటా ఆ కాండం ఉపరితలమున శతసహస్ర యోజనముల విస్తీర్ణం కలిగిన మహాపద్మం ఉద్భవించింది. ఆ మహాపద్మం నాభియందు కలిగి వాడటి చేత అతను పద్మనాభుడుగా వాసికెక్కాడు.
అప్పుడు జీవ సృష్టి జరగాలన్న తలంపు మహాశివుడికి కలిగింది. అతని సంకల్పం నుండి సత్వ రజ తమోలను త్రిగుణాలను వాటి వెంట చిత్తము జనించాయి. అప్పుడు మహా అమృత ప్రవాహమును అతడు తన అర్ధభాగమైన మహేశ్వరు వైపు ప్రవహింపజేశారు. అలా సత్వరజ తమో గుణాలతో పాటు చిత్తంతో చేరిన అమృతాలతో కలిపి పంచతత్వములను తన అర్ధాంగి యందు అతడు ప్రవేశపెట్టాడు. అలా మహాశివుడు తన అర్ధనారీ శరీరమైన మహాశక్తితో చేరినందున ఆ వామభాగం నుండి పంచముఖములు, చతుర్భుజాలు, రుధిరవర్ధ శరీర ఛాయితోటి పట్టు పీతాంబరధారి అయిన స్వర్ణ మణి మకుటధారి అయిన తన గర్భమునందు హిరణ్యముతో శోభిల్లుతున్న పురుషుడు ఉద్భవించాడు. ఆ హిరణ్య గర్భుడిని ఆ మహాపద్మం నందు జారవిడిచాడు పరమేశ్వరుడు. మహాపద్మం నందు పడిన తక్షణమే ఆ హిరణ్యగర్భుడు ఆచేత స్థితి ఉండి జన్మావస్థను పొంది అప్పుడే మాతృగర్భం నుండి బయలుదేరిన కేసువలే దిక్కులు చూచాడు. తన చుట్టూ శతసహస్ర యోజనాలు విస్తీర్ణం గల మహాపద్మరేఖలు తప్ప మరేమీ అతనికి గోచరించలేదు. తానెవరు, తన జన్మకారకులు ఎవరు, తన పేరేంటి, తన కర్తవ్యమేంటి, తాను ఉన్న ప్రదేశం ఏంటి అన్న ప్రశ్నలు ఆ పద్మ సంభవుడిని చికాకుపరిచాయి. అతడు ఉన్న ప్రదేశం ఏమిటి అన్న ప్రశ్నలు ఆ పద్మసంభుడిని చికాకుపరిచాయి. అతడు ఆ పద్మం యొక్క రేఖల మధ్య నుండి చూడగా దాని కాండం గోచరించింది. ఆ కాండం ఉద్భవ స్థానం ఎక్కడున్నది? ఆ కాండము యొక్క మొదలు కనిపెట్టగలిగితే తన జన్మరహస్యం తెలుస్తుందన్న ఆలోచన అతనికి కలిగిందనమాట. వెంటనే ఆ పద్మం మధ్య భాగంలో సొరంగం తాల్చుకొని ఆ సొరంగ మార్గంలో ప్రవేశించి అనేక వేల సంవత్సరాల పాటు అధోమార్గ ప్రయాణం చేశారనమాట. అయినా అతనికి ఆ కాండ జన్మస్థానం అంతుపట్టలేదు. ఇక చేసేది లేక మళ్ళీ ఊర్ధ్వ ప్రయాణం చేశారు. అంటే వెనక్కి తిరిగి వచ్చారు. ఆ పద్మం మధ్య భాగానికి యథాస్థానానికి చేరుకున్నాడు. అతడికి విచారం ముంచుకొచ్చేసింది. సత్వరజస్తోమ గుణం సంయుక్తమే అతని చిత్తము పరిపరి విధాల వికలమై అతనికి దుఃఖం పొంగి పొర్లింది తమోగుణ ప్రభావం చేత. అజ్ఞానం ఆవరించక నేనెవరు, నా పేరేంటి, నా జన్మకారకులెవరు, నేను ఎక్కడున్నాను అంటూ ఎలుగెత్తి ఆవేశంతో అరిచాడు.
అప్పుడు అతని ప్రశ్నకి సమాధానం అన్నట్లు ఓంకారనాదం వినిపించింది. ఓంకారమే మంత్రబీజంగా ఓంకార తపస్సు ప్రారంభించారు. తానెవరు, ఆ ఓంకారం ఎవరు, ఈ పద్మసంభవుడు ఎవరు, ఓంకారం ఏంటి, ఆ వివరాలు మరొక వీడియోలో తెలుసుకుందామండి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.